జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నాయకత్వం, వర్ధిల్లాలి, నాయకత్వం.
రాంబాబు గారు, పేరు ఇక్కడ రాంబాబు గారు, రమేష్ గారు పార్టీలకు ఆదినారాయణ గారికి కండువా ఆహ్వానిస్తున్నారు. రామ్ రామేశ్వరి గారు తెలుగుదేశం పార్టీ అంటే ఏమని పార్టీ కండువా పార్టీలకు ఆహ్వానిస్తున్నారు. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు పార్టీ తరఫున. నారాయణమ్మ గారిని కూడా పార్టీలకు ఆహ్వానిస్తుంది శ్రావణి శ్రీ గారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కల్లమడి గ్రామ ప్రజల తరఫున. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆవిడ ముఖ్యమైన రెండు నిమిషములు మా గుమ్మేపల్లి గ్రామ ప్రజలు, పట్టణము ప్రజా తరపున, ఎంపీ తరపున కూడా ప్రజలందరికీ కూడా ఆమె ముఖ్యమైన సందేశం. నారా లోకేష్ బాబు నాయకత్వం, బండారు శ్రావణి శ్రీ గారి నాయకత్వం, బండారు శ్రావణి శ్రీ గారి నాయకత్వం.